మీరు చాలా మంది సెలబ్రిటీలకి వీళ్ళకి వాళ్ళకి అవి ఇవి పూజలు చేయిస్తారు కదా. సెలబ్రిటీల గురించి వదిలేండి, మీ వల్ల లాభపడిన ఒక క్లయింట్ మీ దగ్గర నుంచి ఇది చేసాము, సో మాకు ఇది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది ఇప్పుడు అని చెప్పగలిగిన ఒక క్లయింట్తో మీరు ఏమైనా ఫోన్ మాట్లాడగలరా?
ఆ! ఉన్నారండి. బట్ రైట్ now వాళ్ళు ఎన్ఆర్ఐ క్లయింట్లు.
ఓకే, టైము.
ఆహ్, ఆ! లండన్‌లో ఉం ఇప్పుడు మాంచెస్టర్‌లో ఉంటారు తను.
ఓకే.
అంతేకాదు చాలామంది ఉన్నారండి. ప్రాబ్లమ్ ఏం లేదు. పెళ్ళిళ్ళైన వాళ్ళున్నారు. ఆహ్, చాలా రకాలుగా వాళ్ళకి బిజినెస్‌లు డెవలప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్ఆర్ఐ క్లయింట్స్ నాకు ఎక్కువండి. రియల్ ఇంకా నిజం చెప్పాలంటే ఆంధ్ర, తెలంగాణలో తెలంగాణలో ఎక్కువున్నారు నాకు.
తెలంగాణలో ఎక్కువ ఉన్నారా?
ఆ! తెలంగాణలో ఎక్కువున్నారు. ఆంధ్ర కంటే తెలంగాణ ఎక్కువ.
అదే ఒకరిని మాట్లాడించగలరా అని అడిగాను నేను.
ఇప్పుడైతే ఆ నంబర్స్ అవన్నీ మా వాళ్ళ దగ్గర ఉంటాయండి. నాకైతే తెలవదు.
అవునా?
హ్మ్.
ఓకే. సెలబ్రిటీస్ కూడా చాలా మందే ఉంటారుగా.
ఆ! ఉంటారండి. అంటే అంత ఎక్కువ ఏం లేదు. పర్వాలేదు బానే చేశాను.
బాగానే చేస్తారు.
హ్మ్. బానే.
వాళ్ళకి యూజ్ అయిందని వాళ్ళు మళ్ళీ తిరిగి మీకు చెప్పడం.
ఆ! నాతో రెగ్యులర్‌గా కాంటాక్ట్‌లోనే ఉంటారండి. రెగ్యులర్‌గా.
మేము ఈ మధ్య ఒక వీడియో చూసాను నేను, శ్రీ సత్య గారు డైరెక్ట్ గా ఆవిడ చెప్పింది కాబట్టి బయట కనిపించి అని.
ఆ! ఆమె అవునవును. అవును. సత్య గారికి చేసాము. వచ్చింది కామాఖ్యకొచ్చింది.
ఓకే.
ఆమెకు చేసాము. ఇంకా కొంత కొంతమందికి చేసాము. కొంతమంది రారు. మేమే వెళ్లి చేస్తా ఉంటాం.
మీరు వెళ్ళి జస్ట్ వాళ్ళ పేరు చెప్పి పూజ.
ఆ! మేము అక్కడ వెళ్ళి వీళ్ళకి సంబంధించినవన్నీ అక్కడ కామాఖ్యలో చేసి వీళ్ళకి అన్నీ ఇది చేస్తా ఉంటాం.
సో మీలాగా పూజలు చేసిన చేసినా చేస్తున్నా బాగా అందరికీ తెలిసిన ఒక వ్యక్తి ఉన్నారు. మీకు ఆటోమేటిక్గా పేరు కూడా తెలుసు, నేను పేరు చెప్పదలుచుకోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళు చెప్తున్నప్పుడు జాతకాలు ఫస్ట్లో చాలా జాగ్రత్తగా వినేవాళ్ళు, నమ్మేవాళ్ళు కూడా. అవి ఎప్పుడైతే తిప్పికొట్టడం జరుగుతున్నాయో ఆయన్ని ద్వేషించడం, దూషించడం, తర్వాత గొడవలు పడడం, ఆయనకు బెదిరింపులు వెళ్ళడం, ఇలాంటివి చాలానే జరిగాయి.
హ్మ్.
ఈ మధ్య కూడా ఒకరికి రాజయోగం పడుతుంది అన్నారు, మొన్నే జైలుకి వెళ్ళొచ్చారు. సో ఇలా ఒక్కొక్కటి ప్రభాస్కి అసలు సినిమా హిట్టే లేదన్నారు, మొన్న సూపర్ హిట్ కొట్టారు. ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా చెప్తున్నప్పుడు నమ్మకం పోతుంది కదా.
హ్మ్.
ఆయన కూడా చాలా పెద్ద జ్యో జ్యోతిష్యుడే, ఇంకా జ్యోతిష్యుడే కదా ఆయన, మీలాగే తాంత్రిక పూజలు చేస్తారు, అన్ని చేస్తుంటారు. మరి ఆయన చెప్పేది కూడా నిజం కానప్పుడు
అది ఎవరి ఎవరి యొక్క విఘ్నతను బట్టి ఉంటుందండి. ఆ డయాగ్నోస్ చేసి ఇందాక నేను diagnose is the most important అని చెప్పాను. అది కాక ఆ సెలబ్రిటీలకి చెప్పేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళ టైము, డేట్ ఆఫ్ బర్త్ చాలా ఇంప ఎందుకంటే ఒకసారి ఇట్లా పప్పులో కాలేసాను.
ఓకే.
ఒకసారి నేను పప్పులో కాలేసి నేను కొన్నిసార్లు నెగెటివ్ కామెంట్లు బట్ అంత హయ్యర్ ఏం రాలేదు నాకు.
ఓకే.
ఏదో చిన్నవి. ఆహ్, కొంతమంది జాతకాలు సరిగ్గా ఆహ్, ల టైం లే టైం తెలవక, వాళ్ళు ఏ టైంకి పుట్టారో తెలవక, కొన్నిసార్లు గూగుల్‌లో తీసుకొని కోసం నేను కూడా మిస్టేక్స్ చేశాను.
ఓకే.
అది నేను ఒప్పుకుంటున్నాను.
కానీ ఆయనకు మరి అంత సర్కిల్ ఉందంటారు, అంత అంత ఇది ఉందంటారు. మరి ఆయన ఎందుకు ఇట్లా చెప్తున్నాడో మరి ఆయన విఘ్నతగా వదిలేయాలి. మళ్ళీ మనం ఏం చెప్తామండి.
ఉమ్. మొన్న రీసెంట్ కేసులో కూడా ఉమ్.
అదే విన్నానండి. మళ్ళీ సీఎం ఏదేదో విన్నాను. ఏమంటామండి, చూసినప్పుడు ఊరికే నవ్వుకుంటామంతే.
ఉమ్. నవ్వుకోవడానికి ఇంక చూడండి, మీ- మీరే నవ్వుకున్నప్పుడు మేము ఇంకా నవ్వుకోవడం తప్ప ఏం చేయగలం చెప్పండి.
ఏం చెప్తామండి ఇప్పుడు మేము చెప్పాలన్నా మన దగ్గర అంత టైం, ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం అవేం ఉండవు.
ఆ.
నాకు తెలిసిన కొంత సర్కిల్ ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో.
ఉమ్, ఉమ్.
ఎప్పుడైనా ఉన్నప్పుడు నేను అడుగుతూ ఉంటాను. నాకు తెలిసిన ఒక ఇద్దరు డైరెక్టర్స్ ఉన్నారు.
ఉమ్, ఓకే. ఓకే.
ఇట్లా ఇవ్వండి ఇవ్వు అంటే గిన వాళ్ళు ఏ వాళ్ళని ఎక్కడ అడుగుతామనయా అంటాడు అంటారనమాట వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్. డేట్ ఆఫ్ బర్త్ తెలుసుకోవడం ఓకే, కానీ time ఉమ్.
వాళ్ళకి date of birth yeah time ఇది వెరీ కీ రోల్ అండి. జస్ట్ లైక్ పాస్వర్డ్ అనమాట మన కార్డుకి ఉన్నట్టు.
ఓకే. ఉమ్, ఉమ్.
నేను ఒక ఇద్దరు అడిగి అడిగినాను డైరెక్టర్లకి, నాకు కొంచెం ఇస్తారా వాళ్ళది అంటే, ఎట్లా అడుగుతామన్నయ్య అవి కష్టం కదా అంటారు.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
చాలా క్లోజ్ ఉన్న డైరెక్టర్లు కూడా ఉన్నారు.
ఉమ్.
కానీ వాళ్ళు కూడా ఎట్లా అడుగుతారండి ఇప్పుడు వెళ్ళి, ఇప్పుడు ఏదో మీరు కూర్చొని ఉంటారు.
ఓకే. టైం చెప్పండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విశ్వక్సేన్ గారి షూటింగ్ జరుగుతుంది అనుకోండి, పోయి ఏ మీది ఒకసారి ఎందుకు ఇవన్నీ కథ ఉంటుంది.
ఆ. ఉమ్. ఉమ్, ఉమ్.
కొంతమంది ఈజీగా ఇస్తారు.
అవును.
నాకు తెలిసిన సర్కిల్లో అడిగినప్పుడు ఎవరికి అని అడుగుతారు, ఇట్లా అంటే ఇస్తారు, నాకు ఫార్వర్డ్ చేస్తారు అవి.
ఆ. ఉమ్. ఓకే.
చూసి ఒక చూచాయిగా చెప్తా ఉంటాను.
ఉమ్.